అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు రేపటి నుంచి ప్రారంభమవుతున్నాయి. ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తానని మరి జగన్ అంటున్నారు. మరి 60 రోజుల పాటు సభకు మాత్రం వెళ్ళకపోతే అనర్హత పడే అవకాశం కూడా ఉంది. చిక్కుల్లో కూడా వారు సంబంధించిన 6 ఎమ్మెల్యేలు కూడా దీనికి సంబంధం అనర్హత వేటుకు సంబంధించి ఉన్నారంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఏం చెప్తారు ఈ క్వశ్చన్ మీద?
Jagan Mohan Reddy గారు అసెంబ్లీకి వెళ్ళటానికి ప్రతిపక్ష హోదా ఇవ్వటం లేదనేది ఒక డొంక తిరుగుడు సమాధానం అండి అది. అంటే ఆడలేక మధ్యలో ఓడు, ఏం వంకర అంటే ఏ వంకర అన్నట్టుగా ఆయన అడ్డు పెట్టుకునే కార్డే తప్ప ఎవరిస్తారండి ప్రతిపక్ష హోదా? అధికార పక్ష హోదా ఇచ్చినా ప్రతిపక్ష హోదా ఇచ్చినా కూడా ప్రజాస్వామ్యంలో ఆ ప్రజలే ఇవ్వాలి. ఆ సీట్ల సంఖ్యను బట్టే అధికార పక్షమా ప్రతిపక్షమా అనేది డిసైడ్ అవుతుంది. అది Jagan Mohan Reddy గారికి తెలిసిందే. కాకపోతే ఏంటంటే ఆయనకు అసెంబ్లీ అంటే భయం. అసెంబ్లీకి వెళితే 164 మంది పాండవులు ఉండారు అక్కడ. వాళ్ళ గదాఘాతాలకి వాళ్ళ శరాలకి ఏం సమాధానం చెప్పాలి? అటు రఘురామకృష్ణరాజు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, చంద్రబాబును అసలు వాళ్ళని చూస్తేనే వాళ్ళ చూపుల్లో చూపు గలపటానికి కూడా ఆయనకి ధైర్యం లేదు. కాబట్టి అక్కడ వగసటం కంటే, అక్కడ నగుబాటు కావటం కంటే దాన్ని బహిష్కరించి మిన్నకుంటం మంచిదనే ఉద్దేశం దాన్ని బహిష్కరించాడు. బహుశా రేపు గవర్నర్ ప్రసంగానికి ఏదో వెళ్తాము అని అంటున్నారు. మరి అది ఎంతవరకు చేస్తారని తెలియదు. కానీ ఒకవేళ గవర్నర్ ప్రసంగం ఏమన్నా ఉంటే ఆ రోజు అసెంబ్లీ జరగదు కాబట్టి ఆ ప్రసంగం విని అటెండెన్స్ చేసుకొని మరి వస్తారేమో లేదు. కానీ ఏదేమైనా నాకు తెలిసేందంటే ప్రజాస్వామ్యంలో మీరు ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు అసెంబ్లీకి వెళ్ళమని మీకు ఆ ఎమ్మెల్యేగా గెలుపొందారు. వెళ్ళగలిగితే అసెంబ్లీకి వెళ్ళండి, లేదు అంటే రాజీనామాలు చేసేసి ఇళ్ళ దగ్గర ఉండండి. ఇలా అసెంబ్లీకి వెళ్ళకోకుండా ఇలా ఎందుకంటే రేపు జరిగే సమావేశాలు కూడా చాలా కీలకమైనవి. బడ్జెట్ సమావేశాలు, ఏ శాఖకి ఎంత కేటాయించాలి, ఏ శాఖకి ఎంత నిధులు కేటాయించాలి, మరి ఇటువంటి బడ్జెట్ సమావేశాల్లో భాగం పంచుకోకోకుండా నువ్వు ప్రతిపక్షంగా ఎలా మాట్లాడగలుగుతావండి? ఎలా అది పద్ధతి అవుతుంది? కాబట్టి Jagan Mohan Reddy గారు ఆలోచించుకోవాలి.